నమస్తే my dear imperfectly perfect people, welcome to Varlu vlogs. So last video మీరు చూసి ఉండుంటే కనుక మంచిగా ప్యాకింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోతాము. ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. నా లాగౌట్ అయిపోయిన తర్వాత అరౌండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయాం మేము. ఇంకా సన్ రైజ్ కూడా అవ్వలేదు. సో చెప్పాను కదా, ఇది ఫిబ్రవరిలో వ్లాగ్ అనమాట. సో నువ్వు ఎందుకు వాళ్ళు ఇలా డిలే చేస్తావు నన్ను అడగద్దు, ఏం చేయలేను.
స్టేషన్ గుర్తుందా?
తెలీదు. ఏ?
ఈ స్టేషన్లో నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, గుర్తుందా?
ఉమ్, పది పదిహేను బ్యాగులు వేసుకుని ఎక్కేసి ఫస్ట్ ప్లాట్ఫామ్ దిగిపోయి.
ఒక్కొక్కసారి నా పనులు చూస్తే నాకే అంత కామెడీగా అనిపిస్తుంది అంటే అంత కామెడీగా అనిపిస్తుంది. సో నేను మీకు స్టోరీ అంతా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఏం జరిగిందో చెప్తాను. ఈ స్టేషన్ బ్రిడ్జ్ చూసారు కదా ఎంత ఉందో. అయితే ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న స్టేషన్ అనమాట, వైట్ఫీల్డ్ స్టేషన్. నేను ఒకసారి మొత్తం షిఫ్ట్ అవుతున్నప్పుడు ఫోర్ పెద్ద పెద్ద సూట్ కేసులు వేసుకొని అటు నుంచి ఇటు ఒక్కొక్కటి మోసుకుంటూ వచ్చానన్నమాట. లైక్ ఫోర్ టైమ్స్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వెళ్ళి వచ్చానన్నమాట. తీరా చూస్తే అన్ని లగేజ్ తెచ్చేసుకున్నాక తెలిసింది కిందకి దిక్కకూడదు, స్ట్రైట్గా వెళ్ళాలి అని, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు అని. ఇంకా చూడండి ఆ రోజు నా కష్టం చూడాలి. పాప పెద్ద పెద్ద సూట్ కేసులు, ఫోర్ సూట్ కేసులు లిటరల్లీ ఒక్కదాన్ని మోసుకుంటూ వచ్చాను. అండ్ అప్పుడు చాలా కష్టపడ్డాను, కానీ ఇప్పుడు తలుచుకుంటే నాకే నవ్వు వస్తుంది. అరే ఎవరినైనా అడిగి దిగచ్చు కదా, ఎందుకు అంత పెత్తనంతో వెళ్ళిపోవడం అని. అండ్ ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే, ఈయనకి నేను నవంబర్లో కొత్త ఫోన్ కొన్నాను అనమాట ఆయన బర్త్డేకి. అండ్ డిసెంబర్లోనే దాన్ని ఆయన పగలగొట్టేసుకున్నారు స్క్రీన్. అండ్ అది కొత్త ఎడిషన్ కాబట్టి కొత్త స్క్రీన్ దొరకలేదు. సో సెల్ఫీ క్యామ్ ఆన్ చేస్తే మా రిఫ్లెక్షన్ మా మీదే పడుతుందన్నమాట. మీకు అందుకే స్క్రీన్ డిస్టర్బింగ్గా ఉంది, మా ఫేస్ మాకే కనిపిస్తుంది అందులో. సో అదే చూసుకొని మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. సో దేవుడు వరం ఇచ్చిన పూజారి ఒప్పుకోకపోవడం అంటే ఇదే అన్నమాట. కష్టపడి ఈఎంఐలో ఫోన్ కొంటే నెల రోజులు కూడా అవ్వకుండా స్క్రీన్ పగిలిపోయింది. అండ్ ఆ స్క్రీన్ కూడా దొరకట్లేదు మాకు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఓన్లీ స్క్రీనే టెన్ కే ఆర్ ఫిఫ్టీన్ కే అవుతుందని చెప్పారు. సెకండ్లీ అది ఆర్డర్ పెట్టుకోవాలండి, డైరెక్ట్గా రాదు, ఆర్ మీరే one week or ten days phone ఇచ్చేసేయండి అని అడుగుతున్నారు. సో ప్రస్తుతానికి ఆయన పాపం అలాగే వాడేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ చెన్నై అయితే రీచ్ అయిపోయాము. సో ఈసారి వెడ్డింగ్ చెన్నైలో ప్రాపర్ తమిళ్ వెడ్డింగ్ అనమాట. సో చెన్నై స్టేషన్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇది సెకండ్ టైం నేను చెన్నై వెళ్ళడం.
ఆర్ ఆ! అంతే. సెకండ్ టైమ్ చెన్నై వెళ్ళడం. ఒకసారి స్కూల్‌లో ఉన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాననమాట. అప్పుడు ఒక ప్రాపర్ సమ్మర్ హాలిడేస్‌కి మా తాతగారి చుట్టాలున్నారు యాక్చువల్లీ చెన్నైలో. మా తాతగారి కజిన్స్. సో, వాళ్ళక్కడే సెటిల్డ్ చెన్నైలో. సో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా అరుణాచలం అవన్నీ చూసుకున్నామనమాట మేము స్కూల్‌లో ఉన్నప్పుడు. ఆ తర్వాత మళ్ళీ ఇదే వెళ్ళడం. అండ్ నాకిక్కడ బా నచ్చిందేంటంటే స్టేషన్ కిందే మెట్రో ఉండడం. చాలా ఫీజిబుల్‌గా ఉంటుందండి ఎవరికైనా ట్రావెల్ చేయడానికి. అండ్ యాహ్! రూమ్‌కైతే వచ్చేసాము. ఇది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు తీసిపెట్టిన రూమ్ అనమాట. సో, ఇంతకీ పెళ్లి ఎవరిది అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చెల్లిది. ఫ్రెండ్ చెల్లి పెళ్ళికెందుకు అంటే వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అంట. సో, అండ్ నాతో కూడా చాలా త్వరగా కలిసిపోతారు వాళ్ళు. మేము జనరలీ వీకెండ్స్ అలా కలుస్తూ ఉంటారనమాట వీళ్ళందరూ. నేను కలుస్తూ ఉంటాను. సో, ఆ అబ్బాయి కూడా తెలుసు. ఎందుకు అంటే వాళ్ళది love marriage. More than five years of love అనుకుంటా, if I am not wrong. Nine years అని నాకు గుర్తుంది. బట్ ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. సో, రూమ్ అయితే చూసేసారు కదా! ఇప్పుడు నాకు చాలా కావాల్సిన వాళ్ళ ఇంటికెళ్ళడానికి రెడీ అయిపోయాను. అండ్ వచ్చేసాం కూడా. ఎవరు అంటే నా ఫస్ట్ జాబ్‌లో నాకు యాక్చువల్లీ తను సీనియర్ అవుతుంది. కానీ మా హాస్టల్‌లోనే ఉండేది. సో, I mean మా పీజీలోనే ఉండేది. సో, అలా అలా మేము చాలా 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 క్లోజ్ అయిపోయామనమాట. ఎంత క్లోజ్ అంటే సిస్టర్ ఫ్రమ్ అనదర్ మదర్ లాగా. So, yeah! తినే మా హరి అక్క. అండ్ మా హరి అక్కకి పాప పుట్టిన తర్వాత నేనసలు కలవడమే అవ్వలేదు. సో, ఎలాగో చెన్నై వెళ్ళాను కాబట్టి వెళ్ళి కలిసేసాను. I felt very happy. So, return వచ్చిన తర్వాత చెప్పాను కదా! వీళ్ళకి రోకా సెరమనీ ఉంటుంది అని. సో, ఆ రోకా సెరమనీ కోసం రెడీ అయిపోయాము. వాళ్ళైతే చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారు. త్రీ ఫంక్షన్స్‌కి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని. రోకా ceremony, marriage and reception. So, మూడింటికి అటెండ్ అవ్వాలి అని చెప్పి. ఇక్కడ నేను నా ఇయర్ రింగ్స్ అండ్ రింగ్ చూపిస్తున్నాను. ఆ సెట్ నాకు ఈ డ్రెస్ మీదకి చాలా బాగా సూట్ అయిందనిపించింది. సో, ఈ డ్రెస్ కూడా నాకు చాలా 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 నచ్చింది. ఇది డబ్ల్యూలో అనుకుంటా. క్రేజీ ఆఫర్స్ ఉన్నాయి. అప్పుడు తీసుకున్నాను. అరౌండ్ ఎయిటీ పర్సెంట్ ఆఫ్‌లో ఉన్నప్పుడు తీసుకున్నాను. లేదంటే అసలు తీసుకోకపోదును. ఎందుకంటే ఇలాంటివి జనరల్లీ మా మమ్మీ అయితే తిడుతుంది ఇలాంటి వాటికి ఎక్కువ రేట్ పెడితే. ఎందుకంటే అఫోర్డబుల్ రేంజెస్‌లో మా మమ్మీ భలే కొంటుందండి బట్టలు. అలా ఎలా దొరుకుతాయో మా మమ్మీకి నాకు తెలీదు కానీ నేను కొంటే మాత్రం చాలా ఎక్కువ రేట్ పెట్టేస్తాను. సో, మోస్ట్‌లీ తనే కొంటుందనమాట. అండ్ యాహ్! రోకా సెరమనీకి వెళ్ళిపోయాము. అండ్ అక్కడ మాకెవరూ తెలీదు కాబట్టి మేమిద్దరమే చాలా గాసిప్ చేసుకుంటూ అందరిని జడ్జ్ చేస్తూ కూర్చున్నాము. అండ్ వీళ్ళ ఫంక్షన్‌కి చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు. సింగర్స్ వచ్చారు. So, yeah! వీళ్ళ కజిన్స్ అండ్ ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీలో చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారులెండి. Serial actors, Tamil serial actors and all. So, yeah! నాకు ఈవిడని ఎక్కడో చూసానే అనుకున్నాను గానీ, వాళ్ళు యాక్టర్స్ అని రియలైజ్ అవ్వడానికి నాకు కొంచెం టైం పట్టింది. అంటే మనం తమిళ్ టెలివిజన్ ఛానెల్స్ అంత ఫాలో అవ్వం కదా! అండ్ మాకు ప్రాపర్ తమిళ్ ఫుడ్ పెట్టారండి. ఈ ఆహ్, దాన్నేమంటారు వెజిటబుల్ స్ట్యూ ఏదో అంటారు. ఇడియప్పం, రవ్వ ఇడ్లీ, పొంగల్, తర్వాత వడ, ఆ తర్వాత దోస కూడా వేశారు. అండ్ చాలా స్టార్టర్స్ అండ్ స్వీట్స్ అన్నీ పెట్టారు. భలే నచ్చాయి. అంటే అన్నీ కొత్తగా అనిపించాయి నాకు. అండ్ ఈయనైతే పాన్‌తో ఆయన ఫుడ్‌ని కంప్లీట్ చేసేసారు. అండ్ అందరం కలిసి ఒక ఫోటో కూడా తీసేసుకున్నాము. అండ్ సోలో ఫోటోస్ తీసుకోకపోతే ఎలా చెప్పండి? నాకైతే డ్రెస్ భలే భలే నచ్చింది. అంటే చాలా బాగా సెట్ అయిందనిపించింది నాకు. సో, అదనమాట రోకా సెరమనీ. అండ్ ఇది నెక్స్ట్ డే మధ్యాహ్నం వెడ్డింగ్. సో, వెడ్డింగ్‌కయితే చూపించాను కదా మీకు ఆల్రెడీ. సో, నేనైతే ఆ శారీ కట్టుకొని రెడీ అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నాను. ఈయన కూడా నాకు మ్యాచింగ్‌గా బ్లూ షర్ట్ ఏసుకున్నారు. అండ్ వాళ్ళ ఫ్రెండ్ పక్కాగా చెప్పిందంట వీలైతే ధోతి వేసుకో, ధోతి వేసుకో అని. సో, ఈయన కూడా ధోతి వేసుకున్నారు. అండ్ here comes are పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు. అండ్ ఆ దండలు అవి ఎంత బరువుంటాయో కదా! అలా వెళ్ళడం ఎంత అంటే నాకు నా పెళ్లి టైం గుర్తొచ్చింది. చాలా కష్టం గదా! అండ్ వీళ్ళు డెకార్ కూడా చాలా బా చేశారండి. వీళ్ళ వెడ్డింగ్‌లో కూడా నాకు డెకార్ స్టేజ్ డెకార్ అంతా కూడా నాకు భలే నచ్చింది. భలే ఆహ్, ఏం చెప్తారు చాలా ఎఫెక్టివ్‌గా చేశారు. అండ్ ఈవెంట్‌కి తగ్గట్టు చేశారు. వీళ్ళు యాక్చువల్లీ ఒక కాక్టెయిల్ పార్టీ కూడా చేసుకున్నారు. దానికైతే మేము అటెండ్ అవ్వలేదు. బట్ కాక్టెయిల్ పార్టీలో వీళ్ళ డ్రెస్సింగ్ గానీ, ఆ రిసార్ట్ గానీ అబ్బా! క్రేజీ ఉంది. అవి వీడియోస్ పంపించారనమాట మాకు. సో, ఇవన్నీ బొమ్మలు, డ్రై ఫ్రూట్స్, ఈ చెక్కిలాలు ఇవన్నీ కూడా పెట్టారు గదా! యాక్చువల్లీ మాకు రిటర్న్ వస్తున్నప్పుడు ఆ సారె కూడా మాకొక బాక్స్‌లో పెట్టిచ్చారనమాట. లడ్డూ, ఈ చెక్కిలాలు ఇవన్నీ కూడా. టేస్ట్ ఎంత బావున్నాయో తెలుసా? నేనది వీడియో తీద్దాం అనుకున్నాను గానీ, రాగానే ఈయన ఓపెన్ చేసేసారు. ఇంక తీయడం అవ్వలేదు. అండ్ వాళ్ళ లవ్ అంతా కూడా ఇక్కడే తెలుస్తుంది చూడండి. I felt this is the cutest moment. నాకు మణిరత్నం ఫిల్మ్‌లా అనిపించింది. I am exaggerating అని మీకు అనిపించొచ్చు. But that is true. వాళ్ళిద్దరూ చాలా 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 క్యూట్ అండ్ ఐడియల్ కపుల్ అండి. అండ్ ఆ పిల్ల ఆల్మోస్ట్ నా ఏజ్ అన్నమాట. అండ్ ఇగోండి ఈ డెకార్ చూపించడం కోసం మీకు చూపిస్తూ ఉన్నానన్నమాట. అండ్ వీళ్ళకి ఉయ్యాలతో ఒక ఆహ్, ఏమంటారు కస్టమ్ లాంటిదేదో ఉంటుందంట. ఒక ఉయ్యాలని డెకరేట్ చేశారు. ఆ! ఇదే ఉయ్యాల నేను చెప్తున్నది. సో, ఉయ్యాలంతా డెకరేట్ చేసి ఏదో చేశారు. నాకది కూడా భలే అనిపించింది. And one more picture with everyone. అసలు తినైతే మా హస్బెండ్ ఫ్రెండే గానీ మోస్ట్ ఆఫ్ the time నాకే సపోర్ట్ ఉంటుంది. తన పేరు అతుల్య అనమాట. మోస్ట్ ఆఫ్ the time నాకే సపోర్ట్ ఉంటుంది. మాట్లాడితే ఏంటి సుక్కు నువ్వు అలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు వరేణ్యని అని నా సైడొచ్చి దెబ్బలాడుతుందనమాట ఈయన్ని.
అండ్ ఇక్కడ కాఫీ గురించి చెప్పాలండి. That's the best. నేనసలు త్రీ కాఫీస్ తాగుండుంటాను. అంటే నార్మల్‌గానే నేను కొంచెం మార్నింగ్ కాఫీ ఎక్కువ తాగుతాను. సో, చిన్న కప్పు కాబట్టి ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ తాగాను. ఇది పెళ్లి భోజనం. సో, బిర్యానీ దగ్గర నుంచి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఐటెమ్స్ అయినా వడ్డించుంటారండి. నేను ఐటెమ్స్ కూడా గుర్తుపెట్టుకోలేనన్ని వడ్డించారు. అండ్ ఈవినింగ్ అయితే నా వర్క్ అంతా చూసుకొని పోతీస్‌కి వెళ్ళాను. నాకు ఒక రకమైన చెక్స్ శారీ కోసం నేను చాలా వెతుకుతున్నాననమాట. అది నాకు పట్టులో దొరకలేదు. బట్ కాటన్‌లో అయితే కొన్ని మోడల్స్ కనిపించాయి. సో, అది ప్రాపర్ సౌత్ ఇండియన్ స్టైల్ ఇలాంటి చెక్స్ శారీ అనమాట. నేను ఇలా కన్నా కూడా నేను మల్టీ కలర్‌లో వెతికాను ఈ సైజ్‌లో. అయితే నాకు ఓన్లీ ఈ కాటన్‌ది దొరికిందనమాట. సో, వీటిలో నేను ఏం తీసుకున్నానన్నది గెస్ చేయండి మీరు. అండ్ ఆ తర్వాత అక్కడి నుంచి డైరెక్ట్‌గా ఫంక్షన్ హాల్‌కెళ్ళిపోయాము. అండ్ మంచిగా ఫోటోస్ తీసేసుకున్నాము. మేము ఆల్మోస్ట్ వెళ్ళేసరికి టెన్ థర్టీ దాటేసిందండి. సెవెన్‌కి స్టార్ట్ అవుతుంది రిసెప్షన్ అంటే మేము టెన్ థర్టీకెళ్ళాము. ఎందుకంటే నాకు ఫుల్ వర్క్ ఉండింది. సో, మేనేజర్‌ని ఒక వన్ అవర్ పర్మిషన్ అడిగి వెళ్ళి వచ్చేసామనమాట రిటర్న్. అండ్ ఇక్కడ నేను ఎందుకు అంత ఫాస్ట్ ఫాస్ట్‌గా పరిగెడుతున్నాను అంటే మేము ఆల్మోస్ట్ ట్రైన్ మిస్ అయిపోతామని భయమేసింది తెలుసా మాకు. ఎందుకంటే మేము ఫాస్ట్‌గా వచ్చేస్తామని మెట్రో ఎక్కామా, మెట్రో చాలా లేట్ చేసేసాడు. అంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి ప్రతి చోట ఎక్కువ ఎక్కువ సేపు ఆపేసాడు. సో, దానివల్ల ఆల్మోస్ట్ లేట్ అయిపోతామని భయపడిపోయి పరిగెట్టి పరిగెట్టి ఎక్కామనమాట ట్రైన్. సో, ఈ వీడియోకైతే ఇంతే. ఈ short and sweet wedding video మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe, like and comment. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.